నమస్కారం. నా పేరు నెల్లూరు వెంకటేశ్వర రెడ్డి, ఇరవై ఐదో వార్డు ఇన్ఛార్జి. నాకు వాసిపల్లి ఎంగారెడ్డి అనే ఒక మామ ఉన్నాడు. ఆయనకి ఇద్దరు పిల్లలు. ఒక అమ్మాయిని నెల్లూరు సీతారామమ్మ, మా యొక్క శ్రీమతి, మాజీ కౌన్సిలర్, ఇరవై ఐదో వార్డు ఎంగళరావు నగర్. అదేవిధంగా ఒక అబ్బాయి మా యొక్క బామర్ది వాసిపల్లి రవీందర్ రెడ్డి ఎంటెక్ పిహెచ్డి చేసి ఆర్ఎస్ఆర్ కాలేజీలో అతను ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు.
వైసీపీ మాట అనలేను.
కానీ నిన్నటి దినాన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కావలి నియోజక ఇన్ఛార్జి తెలుగుదేశం అభ్యర్థిగా ప్రకటించినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క ఆఫీసు నందు ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇతను ఇరవై ఐదో వార్డు ఇన్ఛార్జి నెల్లూరు వెంకటేశ్వర రెడ్డి యొక్క బామర్ది ఈ ఇంత వెంకటేశ్వర రెడ్డి ఇతను వైఎస్ఆర్సీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి మారుతున్నాడని చెప్పి అతనికి కండ వేసి నా మీద దుష్ప్రచారం ప్రారంభించారు. దానికి యొక్క ఖండనగా ఈరోజు నేను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఈ యొక్క పత్రికా విలేకరుల ద్వారా నేను మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. నేను ఒకటే తెలియజేస్తున్నా మీ అందరికి కూడాను, ఈ యొక్క ఇంత వెంకటేశ్వరుడు అనే యొక్క వ్యక్తి దాన్ని పోయేటువంటి వ్యక్తికి మీరు ఒక పిచ్చివాడికి కండవ కప్పి ఇతను ఇరవై ఐదో వార్డు ఇన్ఛార్జి నెల్లూరు వెంకటేశ్వరుడి యొక్క బామర్దిగా మీరు యొక్క అభూత కల్పన చేసి తప్పుడు ప్రచారం చేశారు. కాబట్టి నేను ఇతను కానీ యొక్క మా బామర్ది అని చెప్పి కనుక మీరు కానీ నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తా. గౌరవనీయులు మీరు కావ్య కృష్ణారెడ్డి గారు, మీరు మీరు ప్రజలకి క్షమాపణ చెప్తారా అని చెప్పి నేను అడుగుతున్నాను ఈ సందర్భంగా. అతను ఉండేది మీరు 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 ప్రకటిస్తున్నారు నేను యొక్క పదహారో వార్డులో ఉంటున్నానని చెప్పి. అతను పదహారో వార్డులో ఇందిరమ్మ కాలనీ యొక్క సంబంధించిన వ్యక్తి. అతను దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇందిరమ్మ కాలనీలో నివాసం ఉంటున్నాడు. ఇందిరమ్మ కాలనీలో నివాసం ఉన్నటువంటి వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చి ఇరవై ఐదో వార్డులో వ్యక్తిగా వెంకటేశ్వర రెడ్డి బామర్దిగా తప్పుడు ప్రచారం చేసి వైఎస్ఆర్సీపీ నుండి తెలుగుదేశంలో చేరుతున్నట్టుగా ప్రజల్ని మభ్యపెట్టే ప్రచారం చేయటం ఇది ఏమైనా సమంజసం అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాను. ఒకసారి ఆలోచించండి. మనం ప్రజల్లో తిరిగి ప్రజల్ని మెప్పించి మనం వారి యొక్క మనం వారి యొక్క ఆమోదంతో మన శాసనసభ్యులుగా అయ్యేదానికి మనం ప్రయత్నించాలి. కానీ ఈ విధంగా ఏదో జరుగుతున్న వైఎస్ఆర్సీపీలు అని చెప్పి ఒక తప్పుడు సాకేంతో సాంకేతికం మన ప్రజలకు పంపించి దాన్ని మనం పది మందికి మనం తప్పుడు ప్రచారాన్ని చేరవటం అనేది ఇది చాలా తప్పు అని చెప్పి సందర్భం నేను ఖండిస్తున్నాను.